ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో ప్రముఖ రాజకీయవేత్త అనమాట అండి.
ఉంది. ఆ!
ఆయన సినిమా యాక్టర్ కూడా పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
మొత్తం తెలుగు రాష్ట్రాలకి లేకపోతే ప్రపంచం అంతా కూడా ఆయనంటే ఇష్టం.
హ్మ్.
ఆయన సినిమాల పరంగా.
హ్మ్.
రాజకీయంగా ఆయన ఎదగాలని చూస్తున్నారు నేను.
హ్మ్.
రాజకీయాలు రావాలని పది సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
ఈసారి అయితే ఆహ్, గట్టి పోటీ అక్కడ ఎదుర్కొంటున్నారు.
హ్మ్.
ఆయన పోటీ చేస్తున్నారు Pithapuram లో.
Pithapuram.
ఆ! Pithapuram అనే ఒక ఉంది ఈస్ట్ గోదావరిలో.
హ్మ్.
అక్కడ ఇక్కడి నుంచి ఒక ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేస్తున్నారు.
ఎవరండి ఆయన?
ఆ! పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఓకే.
మరి మీ ఆహ్, స శివయ్యని అడిగి ఆయన గెలుస్తారా?
ఆ!
లేకపోతే ఏంటి ఆయన పొజిషన్ ఏంటి? ఆయన పరిస్థితి ఏంటి చెప్పండి.
బాయ్. మరి ఆయన గవ్వలేదు చెప్పమంటారా?
గవలేసి చెప్పండి.
ఓం నమః శివాయ.
ఓకే.
దుర్గాయ నమః. పవన్ కళ్యాణ్ గారు
ఆ!
దేవి మహాకాళి ఆదిపరాశక్తి సమ్మక్క తల్లి వనదుర్గాయ. ఓం పవన్ కళ్యాణ్ గారి విషయం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు వచ్చి.
హ్మ్. ఐదు వచ్చిందండి. హ్మ్. ఐదు.
ఓం భగవతి మహాకాళి అంగాల పరమేశ్వర్యాయ నమః. మూడు వచ్చినాయి.
మూడు వచ్చింది. ఐదు ప్లస్ మూడు.
మూడు. ఓం భగవతి దుర్గాయ నమః. ఓం నమః శివాయ అంగాల పరమేశ్వరాయ నమః. ఇప్పుడు నాలుగు.
ఆ!
అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన జాతకం, ఆయన యోగము బాగుంది.
హ్మ్.
జాతకం బాగుంది, ఆయన యోగం బాగుంది.
హ్మ్.
రెండో విషయం ఏంటంటే, భగవంతుడు ఐదు మంది మన ఇంట్లో పుట్టారనుకోండి, అన్నదమ్ములైనా ముగ్గురైనా నలుగురైనా పది మంది అయినా పుట్టినా అందరూ జాతకులు కారు కదా.
హ్మ్. హ్మ్. అవునండి. ఆ!
దాంట్లో ఎవరైనా ఒకరు ఉంటారు.
ఆ!
అలాగనే కొంతమంది ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు,
హ్మ్.
ఆ కుటుంబం నుంచి కొంతమంది వచ్చారు, వచ్చి చూశారు ప్రజ అంటే ఏంటి చూశారు.
హ్మ్.
కొంతమంది ఇక సార్లే మన ఈ సినిమా ఫీల్డ్లోనే సరిపోయింది కదా అని అనుకొని ఆగిపోయారు.
హ్మ్.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు హిందీలో అంటారు పవన్ కుమార్ అంటే ఎవరు?
హ్మ్.
ఆంజనేయుడు.
అవును. ఓహ్! పవను ఓకే. ఆ!
హిందీ పవన్ కుమార్ అంటే ఆంజనేయ పేరు ఇస్తారు ఆ నార్త్ ఇండియాలో.
అలాగంటారా? పవనుడు. హ్మ్. అవును. అవును.
అలాగనే ఈయన కూడా ఆంజనేయ లెక్క తిరుగుతూనే ఉన్నాడు, ఒక స్థానం వదిలిపెట్టుకోకుండా తిరుగుతూనే ఉండు, కష్టపడుతూనే ఉండు, మంచి వాళ్ళని చూస్తూనే ఉండు, చెడ్డ వాళ్ళని చూస్తూనే ఉండు, కష్టం సుఖం.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
ఎందుకంటే ఆయన బతు ఆ బతుకు ఆ బతకొచ్చు సినిమాలో, ఆ భోజనం సరిపోయింది, ఆయనకు వచ్చే డబ్బులే సరిపోయినాయి.
హ్మ్. అవును. అవును.
కానీ ఆయన మనసులో ఒక కోరిక. ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు, ఇప్పుడు కోట్లాది పదులు కొన్ని కొన్ని మిల్లీ డాలర్లు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవునండి.
సంపాదించిన వాళ్ళు కూడా అలాంటి ఆలోచన కొంతమందికి రాదు.
హ్మ్.
ఎందుకు రాదంటే ఇప్పుడు ఉన్న బిజినెస్లే మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఇక ఈ బిజినెస్లో మనం కరెక్ట్గా ఉంటుంది కదా అని అనుకుని కొంతమంది వెనక్కి పోతారు.
అవును. ఆ!
కానీ ఇలా ఈయన అలా కాదు. ఈయన ఏం చేశాడంటే ప్రజల్లో వెళ్ళిపోతాం అనుకొని ఫస్ట్ పంచభూతాలు ఫస్ట్ ఐదు పడ్డాయి, ఆ తర్వాత మూడు, ఆ తర్వాత నాలుగు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లక ఈ నాలుగు మూడు ఎన్నండి
ఐదు మూడు ఎనిమిది పన్నెండు అయిందండి.
పన్నెండు అయింది అంతే కదా.
ఆ!
ఆ పన్నెండుకు పడ్డకారించి ఆయన చేసే పనిని భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతకుముందు ఒకసారి రెండు సార్లు సలబడిపోయింది,
హ్మ్. అవునండి. <chuckles> అవును.
ఒకసారి రెండు సార్లు.
ఆ!
కానీ పడ్డ కష్టము భగవంతుడు కింద పడ్డోడంతా చెడోడు కాదు.
హ్మ్. ఓకే.
కింద పడ్డోడు కొంతమంది అనుకుంటారు, నవ్వుతారు, ఎగతాళి పెడుతుంటారు, ఏ అంటే మేము పెద్ద పుల్లు అంటారు, చిరత పుల్లు అంటుంటారు.
ఆ! <chuckles> ఆ! అవును. ఆ! <chuckles> హ్మ్.
అయ్యా, ఏ పులి, చిరత పులి, పెద్ద పులి, ఏ పులి అయినా అది మతం నిర్ణయించేది కాదు.
అవునండి.
పైన మనకన్నా మించినోడు గొప్పవాడు ఉన్నాడు, మనకు మించిన వాడు గొప్పవాడు ఉన్నాడు.
అవును. <chuckles> హ్మ్.
ఎక్కడ ఎవరిని ఆడియాలి, ఎక్కడ ఎవరిని పెట్టాలి, ఏ స్థానంలో ఎక్కడ ఎవరిని పెట్టితే బాగుంటుంది అని ఆ భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక సినిమా లెక్క వదిలేశాడు మనల్ని.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
తెరలో చూస్తాం కదా, సినిమా థియేటర్లో తెర చూసే సినిమా వేరు, మానవ సినిమా ఇగో ఇది.
అవునండి. హ్మ్. అవును. ఇది.
మానవ సినిమా అంటే ఈ రాజకీయం, అయ్యా ఈ కొన్ని కొన్ని పనులు మానవ సినిమా అంటారు.
అవును.
అలాగనే మన పవన్ కళ్యాణ్ గారు కూడా కష్టపడ్డాడు, ఒకసారి రెండుసార్లు ఆయన ఆగిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన టైం ఇప్పుడు వరకు చూసే టైంలో పర్ఫెక్ట్గా ఉంది, బాగానే ముందుకెళ్తారు ఉన్నది.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఇప్పుడు చూసే టైం బాగుంది. ఇప్పుడు ఆయన లేసే టైము ఆంజనేయ
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడు ఆయన బయటికి వెళ్తాడో ఆంజనేయ పవన్ కుమార్ పవన్ పుత్ర హనుమాన్జీకి ఆయన నమస్కరించి ఆయన వెళ్తే భగవంతుడు కొంచెం సపోర్ట్ చేస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మానవుడి కింద మనం భయపడాల్సిన అవసరం లేదు, భగవంతుడు గొప్పవాడు.
అవునండి.
ఆయన కింద భగవంతుడు సేవే మనకి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చూసాము, ఆయనకి బాగానే ఉంది.
హ్మ్.
ఆయన ఎలక్షన్ టైప్ టైంలో భగవంతుడిని నమ్ముకొని పోతే కొన్ని అనుకూలంగా బాగుంటాయని గవ్వల శాస్త్రం చెప్తుంది.
ఆ! అది. దీని ప్రకారం అయితే ఈయన్ని గెలుస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు కరెక్టే, ఇప్పుడు కరెక్ట్ ఉంది.
ఆ! కరెక్ట్‌గానే ఉన్నారు. హ్మ్.
ఆ టైంలో గ్రహాలు ఆయన సపోర్ట్ చేసి ఆ భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తే అనుకూలంగా ఉంటుంది.
ఆ! అనుకూలంగా ఉంటుంది. ఇదండి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ Pithapuram లోంచి ఆయన పరిస్థితి ఏంటి, ఆయనకి అనుకూలంగా ఉందని ప్రస్తుతానికి అని చెప్పారు. తప్పకుండా ఆయన గెలవడానికి అవకాశం ఉందని చెప్తున్నారండి. ఇక్కడ ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు దిగ్విజయంగా నడిపారండి.
నడిపారు.
అంటే రెండు లక్షల కోట్లుని అందరు ప్రజలందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాను. నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలు తనకి ఇచ్చారు. మళ్ళీ why not one seventy five అంటున్నారండి. అంటే నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదు కావాలని అడుగుతున్నారు.
అదేలేండి.
మరి ఏమిటి ఆయన ఏంటంటే బస్సు యాత్ర చేస్తున్నారు, నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అలా అంటుంటారు. చాలా అంటే కార్యక్రమాలు చేశాను, సంక్షేమ కార్యక్రమాలు చేశాను అని చెప్తున్నారు. మూడు రాజధానులు పెట్టాను ఇలా చెప్తున్నారు. మళ్ళీ ఆయనకు అవకాశం ఉందా లేదా అండి?
అది ఓకే చూడమంటారా? గవ్వలే చూస్తారు, చెప్తాము.
గవలేసి చెప్పండి సార్.
ఓం నమ శివాయ, దుర్గాయ నమః, అంగాల పరమేశ్వరాయ నమః, జాయ గురు జగద్గురు భగవాను సంకల్పన. జగన్ గారి విషయంలో గవ్వల శాస్త్రం. అయ్యా జగన్ గారికి ఫస్ట్ నాలుగు పడ్డాయి.
నాలుగు పడిందండి.
ఓం నమ శివాయ, దుర్గాయ నమః, అంగాల పరమేశ్వరాయ నమః. అయ్యా ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు పడ్డాయి.
ఐదు ఐదు నాలుగు తొమ్మిది,
తొమ్మిది. ఓం నమ శివాయ, దుర్గాయ నమః, మహాకాళియాయ నమః. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు పడ్డాయి.
మొత్తం పదిహేను వచ్చింది స్వామి.
అయ్యా అంతే కదా. అయితే
ఐదు నాలుగు ఆరు అంటే పదిహేను అయింది మొత్తం టోటల్.
ఆరు అయితే అంతే కదా.
ఈ గవల శాస్త్రం ప్రకారం ఎలా ఉంది పరిస్థితి ఆయన?
ఆయన జాతకము గవ్వల శాస్త్ర ప్రకారం చూస్తే ఆయన వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు, మళ్ళా ఆ కుటుంబం ఆంధ్రప్రదేశే కానీ అప్పుడు తెలంగాణే కానీ, అప్పుడు ఆయన ఒక్కడేగా సీఎం,
అవును
రాజశేఖర రెడ్డి గారే సీఎం.
అవును
అప్పుడు ఎన్నో కుటుంబాలకి ఈ వన్ జీరో ఎయిట్ అనంగా ఆయనేగా బయట తీసుకొచ్చింది.
అవును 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 ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి,
ఆయన అలాంటి మంచి మంచి కార్యక్రమాలు తెచ్చాడు. ఈ ప్రజలకి పేదవాళ్ళు కూడా ఆ ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి భలే మంచి చెప్పారు, ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి, అలాంటి కొన్ని కొన్ని తీసుకొచ్చి పెట్టాడు.
ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి అండి.
ఇప్పుడు కూడా కొంతమంది ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఉన్నాడంటే ఆరోగ్యశ్రీ కార్డు వల్ల కొన్ని ఎన్నో కొన్ని వేల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డారు. అలాగనే ఆయన పుత్రుడు జగన్ గారు, ఆయన కూడా కష్టపడుకుంటా పాదయాత్ర చేసుకుంటా వచ్చాడు.
అవును
ఒకసారి నాకు నేను ఈఎం మంజర్ తెలుసా మీకు, వంగముత్యాల బంజర సత్తుపల్లి దగ్గర,
అవును ఓకే.
సత్తుపల్లి దగ్గర బస్టాండ్ పక్కన ఆంజనేయ గుడి ఉంది.
ఓకే.
ఆంజనేయ గుడి దగ్గర నేను పూజ చేసుకుంటున్నాను. అయితే మన జగన్ గారు రోడ్ షో చేస్తున్నారు. చేస్తుంటే అక్కడ బస్టాండ్ కాంచి వెళ్తున్నాడు ఆయన. మా శిష్యులు వచ్చి, గురుగారు జగన్ గారు వెళ్తున్నాడు అన్నాడు. రాండి రాండి అన్నాడు. నేను చూశాను, సరే పోదాం అని వెళ్ళా. వెళ్ళిన తర్వాత వాళ్ళ చుట్టూ బాడీగార్డులు తాడు పట్టుకొని ఉన్నారు.
అవును అవును, రోప్ బ్యాచ్ అంటారు, రోప్ బ్యాచ్.
ఆ రోప్ బ్యాచ్ అది ఉన్నారు. నేను ఆయన్ని చూశాను, నమస్కారం అండి అన్న. నమస్కారం అన్నాడు. దిగాడు, కింది దిగాడు. దిగిన తర్వాత ఏమండి మీరు వచ్చారు, మా అబ్బాయి శిష్యులు చెప్పారు వచ్చారు, ఇప్పుడు ఈసారి మీరే సీఎం అవుతారండి అన్న. ఈసారి మీరే సీఎం అవుతారండి అన్న.
మీరే
అంటే నవ్వాడు.
రెండు వేల పంతొమ్మిదిలో.
పంతొమ్మిదిలో ఆయనకి గుర్తుందో లేదో నాకు తెలీదు.
ఓకే అండి.
ఈఎం మంజీరా సత్తుపల్లి దగ్గర, ఈఎం మంజీరా సత్తుపల్లి, ఆ ఈఎం మంజీరాలోనే సత్తుపల్లి రూట్లో ఈఎం మంజీరాలోనే ఆ డిస్కషన్ జరిగింది మాకు ఆయనకి, జగన్ గారికి.
ఓకే, ఓకే, జగన్ గారు. ఓకే,
జగన్ గారికి చెప్పేశాను మీరేంటి సీఎం అన్న. అయితే నవ్వాడు ఆయన, నవ్వాడు. లేదండి ఎవరి నోట్లో ఏముండదో తెలీదు, మీరు సీఎం అవుతారండి అని అన్నా అన్నాను అని నా కార్డు ఇచ్చా, నా విజిటింగ్ కార్డు ఇచ్చా.
ఓకే,
మీరు సీఎం అయిన తర్వాత నన్ను ఖచ్చితంగా పిలిచండి అని అన్నా. అన్న తర్వాత ఓకే నేను సీఎం అయిన తర్వాత పిలుస్తాను డన్ అన్నాడు.
ఓకే.
ఇక డన్ తర్వాత ఇక మనం ఏం మాట్లాడతాం అని ఇక ఆయన అటు వెళ్ళిపోయాడు.
<laughs>
నేను పూజ చేసుకుని వెళ్ళిపోయి వచ్చేసాను. ఆ తర్వాత నేను లండన్ వెళ్ళిపోయా.
ఓకే,
లండన్ లండన్ వెళ్ళిన తర్వాత అదే మన రాణి ఉంది కదా, లండన్ రాణి, వాళ్ళ చెల్లెరు అక్కడ ఉంది, మనం ఆ ఫోటోలో ఉంది.
అవును, ఓకే.
అట్లా ఆమెని కలిశాను మాట. అప్పుడు ఇక ఎలక్షన్ వచ్చినాయి, గెలిచాడు. ఇక ఆ తర్వాత ఆయన ఇక మనకి పిలిచింది లేదు, మనం ఆయన కాడికి పోయింది లేదు, టైం దొరక్కోకుండా ఆయన ఇప్పుడు
అంటే అక్కడ సీఎం అయిన తర్వాత పని ఒత్తిడి ఎక్కువ ఉంటుందండి, ప్రతి నిమిషం కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ ఒత్తిడి ఎక్కువ, టైం దొరకదు. ఇక నేను అదే అనుకున్నా, ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి, టైం దొరకదు, మా జగన్ గారు మర్చిపోయడమో అనుకున్నా.
ఎన్నో సమస్యలు ఉంటాయి.
మనం చూసా సరే మళ్ళీ సంకల్పాలు వస్తుంటుంది కదా. ఓ శ్రీరామచంద్రుడు ఆంజనేయ ఆ కుటుంబాన్ని కలపలేదా?
అవును అవును అవును.
కలిపాడుగా శ్రీరామచంద్రుడు కుటుంబాన్ని. అలాగనే మా జగన్ గారు మళ్ళీ ఎట్లనా ఒక రోజైనా ఒక రోజు నన్ను పిలుస్తాడు, లేకపోతే ఆయనే గురువుగారు రమ్మంటాడా, ఖచ్చితంగా కలుతామని. ఇప్పుడు టైం దొరకలేదు కానీ బరువు బాధ్యతలు ఉంటాయి కాబట్టి మర్చిపోండొచ్చు.
అయితే ఇప్పుడు పదిహేను వచ్చింది స్వామి.
ఇప్పుడు పదిహేను వచ్చింది ఆయన విషయంలో. పదిహేను వస్తే ఇప్పుడు కొంతమంది ఆయన గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఆయన చేసే పనులు బాగానే ఉన్నాయి. కొంతమంది ఏంటంటే రూట్ క్లియర్ కాకుండా డిస్టర్బ్ చేయాలి కదా అనుకుంటున్నారు. డిస్టర్బ్ చేసేది ఏం కాదు, మానవుడు తలుచుకుంటేదే ఉందండి.
దేవుడు తలుచుకోవాలి.
హ్మ్.
అలాగనే దేవుడు తలుచుకుంటాడు, ఆయన కరెక్ట్గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు చూసేదానికి మాత్రం ఈరోజు కరెక్ట్గా ఉంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ టైంలో ఎలక్షన్ టైంలో గ్రహాలు ఆయనకి సపోర్ట్ చేసాయనుకోండి, ఆయన ముందుకు సాగటానికి అవకాశం ఉంది.
అవును. అవును. హ్మ్.
ఈరోజు ఇలా ఉంది, బాగుంది ఆయన టైం.
అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ రోజు ఆయన ఎలక్షన్ టైంలో ఆయన నిలబడే టైంలో ఆయన గ్రహాలు ఆయన సపోర్ట్ చేసాయనుకోండి, ఆయన అనుకున్న కోరికలు కూడా ఆ గ్రహాలు సపోర్ట్ చేస్తే అనుకున్న కోరికలు కూడా సక్సెస్ కావటానికి అవకాశం ఉందని గవ్వల శాస్త్రం చెబుతుంది.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. ఉందన్న. చెప్పు.